మెదక్ జిల్లా టేక్మాల్ మండల వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని ఎంపీపీ కార్యాలయం వద్ద ఎంపీపీ చింతా స్వప్నారవి, తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ కృష్ణ, పోలీస్ స్టేషన్ వద్ద ఎస్ఐ మురళి, టేక్మాల్ చౌరస్తాలో జయశంకర్ సార్ విగ్రహం వద్ద టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు భక్తులు వీరప్ప, బస్టాండ్ కాంగ్రెస్ పార్టీ వద్ద మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నిమ్మ రమేష్, వ్యవసాయ కార్యాలయం వద్ద మండల వ్యవసాయాధికారి రాంప్రసాద్, మండల సమైక్య కార్యాలయం వద్ద అధ్యక్షురాలు నరసింహ జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అనంతరం తెలంగాణ అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో మంది త్యాగ ఫలితంగా సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
తెలంగాణ విద్యార్థి అమర వీరులకు, పోలీస్ కృష్ణయ్యకు, శ్రీకాంతాచారికి, జై తెలంగాణ,
సురేష్ నాయక్, జై తెలంగాణ.
ఇంకా జర కవర్ కానీ అందరూ.
వీడియో తీస్తావా?
కరెక్ట్, మనకు కావాల్సింది ఇదే. ఫుల్ ఫ్రేమ్ తీస్తారే మనకి. నేను అందుకే రన్నింగ్ పెట్టిన.
జోహార్ తెలంగాణ మన వీరులకు.
టేక్మాల్ మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ కార్యాలయాలతో పాటు మరి టేక్మాల్ చౌరస్తాలో ఉన్నటువంటి ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహం వద్ద మరి పతాకాన్ని ఎగరవేయడం, మరి ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆనాడు విద్యార్థులు, యువత, రైతులు, ప్రతి ఒక్కరు, ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా ప్రతి ఒక్కరూ నిరంతరం శ్రమించి కష్టపడి దాదాపుగా యువత ప్రాణాలు అర్పించిన తర్వాత వాళ్ళ త్యాగాల తర్వాత మరి తెలంగాణ సాధించుకున్నటువంటి శుభదినంలో మనమందరము ఐక్యంగా రాజకీయాలకు అతీతంగా అందరం కలిసికట్టుగా మరి ఈ సంబరాన్ని, ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవడం నిజంగా సంతోషకరమైనటువంటి తెలియజేస్తూ, మునుముందు కూడా ఈ తెలంగాణ అభివృద్ధి పథంలోకి వెళ్ళడానికి అందరం సమిష్టిగా కృషి చేసి రాజకీయాలకు అతీతంగా మరి ఈనాడు మనం అందరం కలిసి ఆనాడు మరి ఉన్నటువంటి త్యాగదనులు, మరి ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు ప్రతి ఒక్కరికి నివాళులు అర్పిస్తూ మీ యొక్క త్యాగాలను మరవలేకుండా ఉన్నాం. భవిష్యత్తులో మీ త్యాగాలను గుర్తు చేసుకొని తెలంగాణ అభివృద్ధికి నిరంతరం అందరం ఐకమత్యంగా కలిసికట్టుగా అభివృద్ధి పథంలో తీసుకెళ్లడానికి ఆహర్నిశలుగా కృషి చేస్తూ, మరి తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కంటే ముందు తెలంగాణ యొక్క భావజాలాన్ని ఈ రాష్ట్రం లోపల మరి వ్యాపింపజేసినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ టేక్మాల్ గ్రామంలో మరి మొట్టమొదటగా ఉన్నటువంటి మంచి చక్కనైన స్థలం లోపల నిరంతరం మరి గ్రామం ఉన్నంతసేపు మరి జయశంకర్ గారి విగ్రహం మరి ఆరంభంలో ఉండడం శుభసూచకంగా తెలియజేస్తూ, త్యాగ నిరతి కలిగినటువంటి జయశంకర్ గారిని మనం విగ్రహంగా అందరం కలిసికట్టుగా స్థాపించుకున్నాం కాబట్టి భవిష్యత్తులో కూడా గ్రామాభివృద్ధికి, తెలంగాణ అభివృద్ధికి అందరం కృషి చేయాలని కోరుతూ, తెలంగాణ అమరవీరులకు నివాళులు అర్పిస్తూ మరి భవిష్యత్ కార్యాచరణానికి కూడా అందరం సమిష్టిగా కృషి చేయాలని కోరుతూ జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు, తెలంగాణ అమర వీరులకు జై, పోలీస్ కిష్టయ్యకు జోహార్ జోహార్.
ఏర్పడి 10 సంవత్సరాలు అయిన సందర్భంగా మరి తెలంగాణ పోరాటంలో ఎన్నో వర్గాలు విద్యార్థులు, మేధావులు, మరి ప్రభుత్వ ఉద్యోగస్తులు, సబ్బండ వర్గాలు కూడా మరి ఒత్తిడి తెచ్చి మరి అమాయకులటువంటి ప్రాణాలు పోగొట్టుకొని ఈరోజు వాళ్ళ త్యాగ ఫలితమే ఈరోజు 10 సంవత్సరాల తెలంగాణ ఆవిర్భావం. దీని సందర్భంగా ఈరోజు రాష్ట్రంలో అవతరణ దినోత్సవం మరి ప్రభుత్వ పరంగా భారీ ఎత్తున నిర్వహించుకుంటున్నట్టు సంతోషిస్తున్నాం. ముఖ్యంగా టేక్మాల్లో కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో మరి అందరం కలిసికట్టుగా అన్ని పార్టీలు ఎజెండా జెండాలు పక్కన పెట్టి ఒకటే ఎజెండా తెలంగాణ అభివృద్ధి కోసం ప్రతి ఒక్క పార్టీలు, ప్రతి ఒక్క పౌరుడు కూడా మరి సహకరించి ఏ విధమైతే అయితే ప్రాణాలు కోల్పోయిన వారు ఆశయాలను, వాళ్ళ ఆశయాల్లో మరి అందరం కూడా పాల్పంచుకొని ముందు దిశగా పోయి నిరుద్యోగాన్ని నిర్మూలన చేసి ఉద్యోగ అవకాశాలు వెతుక్కుంటూ ప్రభుత్వాల మీద మరి ఉద్యోగాలు, యువతకు ఉద్యోగాలు ఇవ్వాలనే సంకల్పంతో మరి ముందుకెళ్ళి ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో మరి అందరూ సమిష్టిగా మాకు ఈ పని కావాలని చెప్పి ప్రభుత్వం మీ దృష్టికి తీసుకెళ్ళినాడే మరి అభివృద్ధి అనేది జరుగుతుంది. కాబట్టి మనందరం కూడా మరి పెద్దలు ఏవైతే ప్రాణాలు కోల్పోయి ఏదైతే సాధించాలనుకుర్రో తెలంగాణ ఏర్పడిన తర్వాత మనందరం కూడా వాటి కోసం అందరం కలిసికట్టుగా పనిచేయాలని ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నాను. జై తెలంగాణ, జై జై తెలంగాణ.
జై తెలంగాణ.
ప్రొఫెసర్ జయశంకర్ గారి, ప్రొఫెసర్ జయశంకర్ గారు జై గద్దార్.
అమర్ హై, అమర్ హై. జై మాట్లాడు.
నమస్కారం. టేక్మాల్ మండల ప్రజలకు, టేక్మాల్ గ్రామ ప్రజలకు తెలంగాణ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. మా టేక్మాల్ మండలంలో అందరం కలిసి అన్ని కార్యాలయం జెండా ఎగరడం జరిగింది. ఈ పండుగను ఇంత ఘనంగా చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ కోసం ఎందరో మహనీయులు, విద్యార్థులు ప్రాణత్యాగం చేసినారు. ఇలాంటి పండుగను ఇంత గొప్పగా చేసుకోవడం సంతోషంగా ఉంది. తెలంగాణ తేవడం చాలా గొప్పగా ఉంది. ఈ పండుగను మనందరం కలిసికట్టుగా జరుపుకుంటున్నాం కాబట్టి మనందరం కలిసి ఇలాంటి ప్రోగ్రాంలు ఇట్లనే జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.